ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలిరా ప్రభాస్ అంటూ రాజాసాబ్ సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారుతున్నాయి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం the Raja Saab. People's Media Factory banner pi TG Vishwaprasad ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాలవికా మోహనన్, రిద్ధి కుమార్లు హీరోయిన్స్ గా నటించగా సంజయ్ దత్ కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో పాటు సినిమాపై హైప్ని క్రియేట్ చేస్తూ వస్తున్నాయి. ఇక వచ్చే సంక్రాంతికి the Raja Saab release కు సిద్ధమవుతుంది. ఎప్పటి నుంచో ప్రమోషనల్ మొదలు పెట్టమని అభిమానులు కోరగా కోరగా ఎట్టకేలకు మేకర్స్ ఇప్పుడు స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే రాజాసాబ్ నుంచి రెబల్ సాబ్ అనే సాంగ్ను రిలీజ్ చేశారు. ఉదయం నుంచి ఈ సాంగ్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు. ఇక ఆ ఎదురు చూపులకు వర్తనేలా ఉంది ఈ సాంగ్. చాలా కాలం తర్వాత ప్రభాస్ని ఈ రేంజ్ స్టైలిష్ లుక్లో చూస్తున్నాం అనుకున్నా అన్నదానికన్నా డార్లింగ్ స్టెప్స్ వేయడం మాత్రం అభిమానులను ఓ రేంజ్లో సంతోషపెట్టాయి. లిరిక్స్ అన్ని ప్రభాస్ తన కాబోయే భార్య కోసం ఎదురు చూస్తున్నట్లు రాసుకున్నట్లు తెలుస్తుంది. నిజం చెప్పాలంటే బయట కూడా డార్లింగ్కు ఈ సాంగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. Pan India number 1 bachelor నేనే వచ్చే లైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. రామజోగయ్య శాస్త్రి డార్లింగ్ కి తగ్గట్టు లిరిక్స్ అందించారు. ఈ సాంగ్ సుజిత్ హెగ్డే నెక్స్ట్ లెవెల్లో ఆలపించారనే చెప్పాలి. వీడియోలో రాజాని స్వాగ్ సూపర్ అంటూ వచ్చే లిరిక్స్ కి ప్రభాస్ వర్షం దగ్గర నుంచి కల్కి వరకు ఉన్న లుక్స్ కటౌట్స్ చూపించి ఫ్యాన్స్ సంచలనాలు ఇంకా పెంచేశారు. ఇక ఈ సాంగ్ లో ప్రభాస్ తో రిద్ది ఆడింది. ఎన్నో ఏళ్ళు కాకలితో ఉన్న డార్లింగ్ ఫ్యాన్స్ కి మారుతి ఫుల్ మీల్స్ పెట్టారనే చెప్పాలి. ప్రస్తుతం ఈ సాంగ్ నెట్టింట వైరల్ గా మారుతుంది. ప్రభాస్ ఈ సాంగ్ లో చాలా స్టైలిష్ గా చాలా అద్భుతంగా ఉన్నాడు. ప్రభాస్ ని 10 ఏళ్ల క్రితం చూసిన విధంగా ప్రభాస్ ని చూపించిన తీరైతే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఫుల్ జోష్ మీద సాగే ఈ పాటలో ప్రభాస్ ఎనర్జెటిక్ స్టెప్పులు అయితే అదిరిపోతున్నాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ ని ఇలా ఫుల్ కలర్ఫుల్ సాంగ్ లో చూడటం ఎంతో ఆనందంగా ఉంది. మస్తు ఫీల్ అవుతున్నా. ఇలాంటి కటౌట్, ఇలాంటి లుక్స్ తోనే ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం చేస్తున్నాడు ప్రభాస్. ఇలా అయితే ఇండస్ట్రీ రికార్డ్స్ మొత్తం ఏమైపోవాలిరా ప్రభాస్ అంటూ ప్రభాస్ పై సెన్సేషనల్ కామెంట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారుతున్నాయి.